Hi friends, welcome to my channel Sowmya's diary. ఈ రోజు రెసిపీ వచ్చేసి మనము chicken fried rice ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా మంది చాలా రకాలుగా చేస్తారు కదా, కానీ ఇక్కడ నేను వచ్చేసి మీకు సింపుల్ స్టెప్స్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బిగినర్స్కి అయితే చాలా యూస్ఫుల్ అయ్యిద్ది ఈ వీడియో అనేది. కానీ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రాసెస్ అనేది కరెక్ట్గా అర్థమైద్ది. సో దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసి నేను ఒక పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, అంటే బ్రెస్ట్ పీస్ తీసుకున్నాను. సో దానికి బోన్ ఉండదు కాబట్టి సో ఆ పీస్ తీసుకుంటే మనకి చికెన్ ఫ్రైడ్ రైస్కి బాగుండిద్ది అనమాట. చికెన్ని చక్కగా మనం నీట్గా వాష్ చేసేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న పీసెస్లోకి అయితే కట్ చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే బాగుంటాయి అనమాట. దీన్ని చక్కగా ఒక బౌల్లోకి వేసేసుకుని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, అంటే చికెన్కి సరిపడా కారం వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ వచ్చి pepper powder, half spoon chicken masala, ఒక పెద్ద స్పూను పెరుగు, అలానే వన్ స్పూను లెమన్ జ్యూస్ వేసుకుని ఈ మసాలా అంతా మనకి చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. చికెన్ని ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేసుకుంటే మనకి ఈ ఫ్రైడ్ రైస్లోకి చికెన్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. సో టైం లేకపోతే ఒక వన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. ఇలా మనం ఒక వన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం చికెన్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీలోకి ఒక నాలుగు గెరిట్లు ఆయిల్ వేసుకోవాలి. కొందరైతే డీప్ ఫ్రై చేస్తారనమాట. సో ఇక్కడ మనకి డీప్ ఫ్రై చేయకుండా ఇలా తక్కువ ఆయిల్లో వేయించుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిది. సో డీప్ ఫ్రై చేయకుండా ఇప్పుడైతే నేను చికెన్ అన్నిటిని వన్ బై వన్ ఇలా అయితే వేసేసుకుంటున్నాను. ఫ్లేమ్ని వన్స్ ఆయిల్ బాగా హీట్ అయినాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్లో చూస్తున్నారు కదా, మనకి చికెన్ అనేది ఇలా క్రిస్పీగా అయిద్దనమాట. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని కూడా మనం సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మంచిగా ఫ్రై అవ్వాలి చికెను, అప్పుడే మనకి టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు ప్యాన్ని కొంచెం క్లీన్ చేసుకుని అదే ప్యాన్లోకి నేను కొంచెం ఒక ఒక గెరిటె ఆయిల్ వేసుకుని ఒక రెండు ఎగ్స్ని ఇలా పగలగొట్టుకుని వేసుకోవాలి. సో మీరు కావాలంటే ఎగ్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి అనుకుంటే ఒక నాలుగు ఎగ్స్ వరకు వేసుకోవచ్చు. వీటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకుని, అంటే ఎగ్ పొరుట్లాగా చేసుకుని వీటిని కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే బాండీలోకి ఒక గెరిట ఆయిల్ వేసుకుని వీటిలోకి సన్నగా కట్ చేసుకుని ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ అనేది కారం బట్టి వేసుకోండి. వన్స్ మనకి ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. వన్స్ ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చాక దీంట్లోకి మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏవైతే మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోండి. నేనైతే క్యాప్సికము, క్యారెట్, అట్లనే బీన్స్ వేసుకున్నాను. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ అలానే చికెన్ ఉంది కదా, వాటిని కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక two spoons red chilli sauce వేసుకోవాలి. అంటే స్పైసీ బట్టి వేసుకోండి, టూ టు త్రీ వరకు వేసుకోవచ్చు.
అలానే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చి సోయా సాస్, ఒక స్పూను టమాటా కెచప్ వేసుకుని, ఒక పావు స్పూను మిరియాల పొడి వేసుకుని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట, ఈ స్పైసెస్ అంతా కలిసేలాగా. ఇప్పుడు మనం ఆల్రెడీ చికెన్లో స్పైసీగా మనకి కారం వేసుకున్నాం కాబట్టి స్పైసీనెస్ అనేది సరిపోయిద్ది. కానీ రైస్ వేసుకున్నప్పుడు మనకి కొంచెం కారం అనేది తగ్గిద్ది. సో ఇప్పుడు నేను దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేటట్లయితే ఒక టూ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. ఇక్కడ ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం రైస్ అయితే బాయిల్ చేసుకున్న రైస్ వేసుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు, లేదంటే బాస్మతి రైస్ కూడా వేసుకోండి. సో నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ అయితే వేసుకుని చక్కగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో చాలామంది అయితే బయట మనకి ఐరన్ కడాయిల్లో ఎగరేస్తూ చేస్తూ ఉంటారు కదా, కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. అలాంటి బాండీ లేని వాళ్ళు ఇలా సింపుల్గా చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. అప్పుడు మనకు ఆ ఫ్లేవర్స్ అనేవి బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడైతే మనం వేడి వేడి chicken fried rice అయితే రెడీ అయిపోయింది అనమాట. వేడి వేడిగా దీన్ని సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోయిద్ది అనమాట. సో తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోమాకండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్.